హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Kasvi Family. School అనేవి స్టార్ట్ అయిపోయినాయి కదా. సో మా పాపకైతే యూకేజీ బుక్స్ అనేవి ఇచ్చారు. మాకైతే అప్పట్లో ఒక స్లేట్, స్లేట్ పెన్సిల్ మాత్రమే ఉండేది ఓన్లీ. కానీ ఇప్పుడు ఈ యూకేజీకి మాత్రంగా వీళ్ళకి ఆల్మోస్ట్ ఎయిత్ క్లాస్ ఆ రేంజ్లో ఇచ్చారు బుక్స్. సో యూకేజీలో ఏమేమి బుక్స్ ఇచ్చారు, టోటల్ అడ్మిషన్ చేసే టైంలో న్యూ అడ్మిషన్కి ఏమేమి ప్రొవైడ్ చేశారు, అవన్నీ మీకు ఒకసారి చూపించాలనుకుంటున్నాను. సో నేను ఇప్పుడు చూస్తున్నాను ఇంత చిన్న క్లాసెస్కి ఇన్ని బుక్స్ ఇస్తారా అని. సో మేం చదివే టైంలో అయితే స్లేటు, స్లేట్ పెన్సిల్ తప్ప ఏమీ లేకుండేది. సో అందుకే ఈ యూకేజీ క్లాస్కి ఇప్పుడు ఈ కొత్త స్కూలు అడ్మిషన్ టైంకి ఏమేమి ప్రొవైడ్ చేశారు బుక్స్ అవన్నీ కూడా ఒకసారి చూపిస్తాను, మీరు కూడా చూసేయండి.
ఈ బ్యాగ్ నిండా ఇచ్చారు బ్యాగ్. సో ఈ బ్యాగ్లో ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. ఓకే, షర్ట్, ఇది టాప్ అంటే లైక్ డంగరీ టైప్ కట్. సో ఇది షర్ట్, ఇది డంగరీ, మళ్ళీ టై ఇచ్చారు. దీంతో పాటు బెల్ట్. సో ఇది వచ్చేసి స్కూల్ యూనిఫామ్ మొత్తము విత్ బెల్ట్, టై, ఈ టై ఇది స్కూల్ యూనిఫామ్. వచ్చేసి sports shirt, skirt, sports skirt, sports dress.
Books చూసారా, ఇవన్నీ టెక్స్ట్ బుక్సే. ఇది వచ్చేసి స్కూల్ డైరీ.
ఇదైతే తెలుగు పుస్తకం అండి, తెలుగు సబ్జెక్టు. చాలా రోజులైంది చూసి, మళ్ళీ మా పాత ఇవన్నీ గుర్తొస్తున్నాయి. ఎంత బాగా అమ్మ, అక్షరమాల ఇవన్నీ ఇచ్చారు. చాలా హ్యాపీ అనిపిస్తుంది ఇలా చూస్తుంటే. సో తెలుగు బుక్, ఇది వర్ణమాల, సుచిత్ర వర్ణమాల. ఇది అప్పట్లో కాపీ రైటింగ్ బుక్, బాగుంది. నెక్స్ట్ హిందీ, అనార్, ఆ ఆ ఇది హిందీ సచిత్ర వర్ణమాల. ఇది ఏంటి అంటే సేమ్ కాపీ రైటింగ్. ఇది వచ్చేసి ఆర్ట్ మ్యూజియం అని ఇచ్చారు. ఇందులో ఏమున్నాయి? ఓకే, ఫ్లవర్స్, స్కెచ్ వేసేది, డ్రాయింగ్ వేసేది అనమాట, ఆర్ట్ వేసేది అది ఇచ్చారు. పక్కన ఏ కలర్స్ అయితే ఇచ్చారో అవి ఫిల్ చేయాలి.
Practice writing for seniors అంట.
సేమ్ కాపీ రైటింగ్ లాగా వర్డ్స్ ఇచ్చారు, త్రీ లెటర్ వర్డ్స్ కాపీ రైటింగ్. ఇదేంటి all in one book semester one అంటండి. ఆల్ ఇన్ ఇది all in one book semester one. బీటెక్లో ఇంటర్మ్ సెమిస్టర్ అనే మాట, ఇక్కడైతే యూకేజీకే all in one book course book semester one అని ఇచ్చారు. దీంట్లో ఏమున్నాయంటే English rhymes and stories, mathematics, environmental studies. అంటే ఇవి సపరేట్గా ఒక్కొక్క బుక్ ఇవ్వకుండా అన్నీ కలిపి all in one book semester one అని ఇచ్చేసారనమాట. చూద్దాం ఏమన్నా. ఇంగ్లీష్ అయితే A for apple, B for ball, ఏంటి రైమ్స్, ఇది మ్యాథ్స్ నెంబర్స్, ఇది ఎన్విరాన్మెంటల్ స్టడీస్. సో అదనమాట ఇది all in one book semester two course book. దీంట్లో ఏమున్నాయి చూద్దాం. సో దీంట్లో కూడా same English rhymes and stories, mathematics, environmental studies. But అది ఎందుకు సెమిస్టర్ వన్, ఇది ఎందుకు సెమిస్టర్ టూ చూద్దాము. సో ఇది ఇంకొంచెం అప్డేటెడ్గా ఇచ్చారనమాట. దానికి హోంవర్క్స్ కూడా ఉన్నాయన్నమాట దీంట్లో. ఇది U K G all in one activity book అంట సెమిస్టర్ వన్. ఇప్పుడు వీళ్ళు ఏవైతే ఈ సే కోర్స్ బుక్లో నేర్చుకున్నారో అవన్నీ ఇక్కడ మళ్ళీ వీళ్ళు హోంవర్క్ లాగా రాయడానికి మళ్ళీ ఒక యాక్టివిటీ బుక్ ఇచ్చారనమాట సెమిస్టర్ వన్ అనేసి. సేమ్ ఇందులో ఇంగ్లీష్, మ్యాథమెటిక్స్, ఎన్విరాన్మెంటల్ స్టడీస్ ఇచ్చారు. మా టైంకి అయితే ఇన్ని సబ్జెక్ట్స్ లేవండి, అన్ని మ్యాథ్స్ కూడా అంతే హోంవర్క్ లాగా ఇచ్చారు. అది next all in one activity semester two. దీంట్లో కూడా same English, mathematics, environmental studies homework బుక్సే ఇంకొంచెం దానికన్నా ఒక లెవెల్ వన్ ఎక్కువగా ఇచ్చారనమాట. హోమ్ ఓన్లీ టెక్స్ట్ బుక్స్ ఇవి విత్ డైరీ ఇన్ని ఉన్నాయి చూడండి. సరే, యూకేజీ బుక్స్ ఇన్నొట్టు ఉన్నాయి. ఇన్ని బుక్స్ ఓన్లీ నోట్ బుక్స్ ఇవి. ఇన్ని బుక్స్ యూకేజీకి.
ఎన్ని ఉన్నాయో చూసారా? దాదాపు one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen fifteen books note books for U K G. ఇన్నొట్టు books చూసారా? ఇదేమో తెలుగుకి, ఇది కూడా తెలుగుకే, ఇది వచ్చేసి హిందీకి.
ఇది కూడా హిందీకి. ఇది వచ్చేసి మ్యాథ్స్ నోట్బుక్. ఇది కూడా మ్యాథ్స్కే. ఇది కూడా మ్యాథ్స్ నోట్బుక్, మేబీ ఈవీఎస్ అనుకుంటా. ఇంగ్లీష్ కాపీ రైటింగ్ బుక్, ఇంకో కాపీ రైటింగ్ బుక్, ఇది కూడా కాపీ రైటింగ్ బుక్, ఇది కూడా copy writing book, copy writing book, copy writing, copy writing book. Maybe three three books ఇచ్చినట్టున్నారు అన్ని సబ్జెక్ట్స్కి నాకు అనిపిస్తుంది. ఇన్ని బుక్స్ ఎందుకు ఇంత చిన్న క్లాస్కి నాకైతే అర్థం అవ్వట్లేదు. చూసారా? సో ఇవి యూకేజీ నోట్బుక్స్. బుక్స్కి వేయడానికి కవర్స్ ఇచ్చారండి. అప్పట్లో మనం అట్టాలు బయట వెళ్ళి కొనుక్కునే వాళ్ళం కదా, ఇప్పుడు అలా లేదు. బుక్కులకి వేసే అట్టాలు కూడా స్కూల్సే ప్రొవైడ్ చేస్తున్నారు. సో మనకే పని అనమాట. ఇదంతా పేరెంట్స్కే పని ఉంటుంది, పిల్లల బుక్స్కి కవర్ వేయడం ఇవంతా కూడా. వీటితో పాటు అప్సరా పెన్సిల్ ప్యాకెట్ ఇచ్చారు. తర్వాత క్రేయాన్స్ ప్యాకెట్ ఇచ్చారండి, టెన్ షేడ్స్ ఉన్నది. క్రేయాన్స్ పిల్లలు స్కెచ్ వేస్తుంటారు కదా, డ్రాయింగ్ కలర్స్ నింపేవి, అవి మల్టీ కలర్స్ ఉన్నవి టెన్ షేడ్స్ ఉన్నవి ఇచ్చారు. అదొక ప్యాకెట్ కూడా.
ఇవి అన్నిటికన్నా సూపర్ అండి. ఎందుకంటే కొన్నేళ్ళు అయ్యింది బలపాల ప్యాకెట్లు చూసి. మేము ఎప్పుడో చిన్నప్పుడు రాసుకున్నప్పుడు ఇలా ఇలా నోట్లో అద్దుకొని దిద్దుకునే వాళ్ళం పలకాల మీద. అప్పుడు ఎక్కువ స్లేట్ పెన్సిల్ యూజ్ చేయరు. ఇప్పుడు స్కూల్స్ అన్నీ టెక్నో స్కూల్స్, అంత హైలీ అప్డేటెడ్ స్కూల్స్ ఉన్నాయి కాబట్టి ప్రజెంట్ పిల్లలకి అసలు బలపము పలక పట్టి రాపించే స్కూల్స్ చాలా అరుదు. అలాంటి స్కూళ్ళలో ఇప్పుడు ఉన్న ఈ స్కూలు స్లేట్ పెన్సిల్స్ ప్రొవైడ్ చేసింది. నాకు చాలా హ్యాపీ అనిపించింది. అసలు టూ ప్యాకెట్స్ స్లేట్ పెన్సిల్స్ ఇచ్చింది. సో హద్విని స్కూల్ చేంజ్ చేసామండి మేము. కొంచెం లాస్ట్ స్కూల్ మాకు మంచిగా అనిపించలేదు. సరే, బలపాలు నేనైతే బాగా తినేదానండి బలపాలు. సో ఈ బలపాలు అసలు ఇప్పుడు బలపాలతో పిల్లలు నేర్చుకుంటారంటే ఇప్పుడు ఈ కాలంలో అది నిజంగా గ్రేట్. ఇంకా ఈ బలపాల ప్యాకెట్ చూసిన వెంటనే స్లేట్ ఉంటుందని అర్థమైంది కాబట్టి వాళ్ళు బలపాలు కూడా ఖచ్చితంగా చిన్న క్లాసెస్కి ప్రొవైడ్ చేశారు. లాస్ట్ స్కూల్లో అసలు పలకలేదు, బలపం లేదు. అంటే స్కూల్ బలపాలు కూడా ఇచ్చే లోపల మాకు ఫుల్ హ్యాపీ అనిపించింది. స్లేట్ వర్క్ కూడా ఉంటుంది. మా కాలంలాగా మేము ఎలాగైతే పలక మీద దిద్దుకుంటూ నేర్చుకున్నామో అలా పిల్లలు ఇప్పుడు కూడా దిద్దుకుంటూ నేర్చుకుంటారు మా పాప కూడా అని చాలా హ్యాపీ అనిపించింది. సో ఇవన్నీ ఇచ్చారనమాట వీళ్ళు అడ్మిషన్ చేసిన తర్వాత. సో టోటల్గా ఇన్ని బుక్స్ అండి యూకేజీకి ఎన్ని బుక్స్ ఇచ్చారు. ఇప్పుడు ఇవన్నీ మోసుకు వెళ్తారా లేకుంటే అక్కడే పెట్టేస్తారా స్కూల్లో? స్కూల్లో పెట్టేస్తే ప్రాబ్లం లేదు, బట్ యూకేజీకి ఇన్ని బుక్స్ అసలు <laughs> నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా అంటే చూసారా ఎన్ని బుక్స్ ఉన్నాయి, ఇన్ని బుక్స్ సో ఇన్ని ఇచ్చారనమాట యూకేజీ. ఇంకా ఈవిడ వెళ్ళి ఏం చదువుతుందో తెలియదు. సో అది సో పాపకి ఏమేమి ఇచ్చారు స్కూల్లో, కొత్త స్కూల్ జాయిన్ అవ్వబోతుంది కదా, ఒకసారి ఇలా యూకేజీ క్లాస్కి ఇచ్చిన ఐటమ్స్ అన్నీ షేర్ చేసుకుందామని చెప్పేసి మీకు చూపించాను. సో అదనమాట ఇవాళ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం, బాయ్ బాయ్.